ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు పొంగూరు నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా గీతామాయి బాల ఆశ్రమున భోజ అన్నదాన కార్యక్రమం కేక్ కటింగ్ చేసినాము. అందరికీ అందరినీ సమానంగా చూసే మన మంత్రి నారాయణ గారికి ఎల్లవేళలా మంచి జరగాలని కోరుకుంటూ ఆయన జన్మదిన శుభాకాంక్షలు. భగవంతుడు ఎల్లవేళలా ఆయనకి తోడుగా ఉండాలని కోరుకుంటూ.
జూన్ పదిహేను అంటే ఎక్కడ చూసినా ఒక పండుగ వాతావరణం, సంబరాలు చేసుకున్న రోజు. ఏందయ్యా అంటే మన మున్సిపల్ శాఖ మంత్రివర్యులు నారాయణ గారి పుట్టినరోజు సందర్భంగా కేబిఎస్ నారాయణ గారు మరియు పూర్ణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ బాలల భవన్లో పిల్లలకి అన్నదాన కార్యక్రమము మరియు కేక్ కట్టింగు కేబిఎస్ నారాయణ గారు మరియు కేబిఎస్ పూర్ణ గారు నిర్వహించడం జరిగినది. నారాయణ గారు ఎప్పుడో కష్టం నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎన్నో అఖండ విజయాలు సాధించిన వ్యక్తి మన నారాయణ గారు. అలాగే పేదలు ఎప్పుడు ఎప్పుడూ ఒకటే మాట నారాయణ సార్ గారు చెప్పేది, నాకు బొకేలు శాలువాలు వద్దు, ఇలాగా పేద ప్రజలకి అన్నదాన కార్యక్రమాలు మరియు రక్తదానం చేసి ఎన్నో ఇట్లాంటి సేవలు చేస్తే నాకెంతో సంతోషం ఇస్తుంది అన్న చెప్పిన వ్యక్తి నారాయణ సార్. అదే అడుగుజాడల్లో నడుస్తూ మన పూర్ణబాబు కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించబడినది. అలాగే నారాయణ గారు మరెన్నో పుట్టినరోజులు సంతోషంగా జరుపుకోవాలని ఆ దేవుడు ఆ దేవుడు ఆశీస్సులతో మరెన్నో పదవులు అధిరోహించాలని చెప్పి, అష్టాఐశ్వర్యాలతో ఆరోగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ పూర్ణబాబు మిత్రులు, once again many more happy returns of the day Narayana sir.